భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one.
ఈ నెల ఇరవై ఐదున రాజ్యసభ సభ్యులు, జాతీయ బీసీ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో జరగబోయే నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు లక్ష్యంగా చేసే సత్యాగ్రహ దీక్షను విజయవంతం చేయాలని తెలంగాణ బీసీ ప్రజా సంఘం రాష్ట్ర అధ్యక్షులు నాయిని భరత్ కోరారు. ఈ మేరకు బీసీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించి సత్యాగ్రహ దీక్ష వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా భరత్ మాట్లాడుతూ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లపై రాష్ట్ర ప్రభుత్వం తరపున పూర్తి అధికారాలు వినియోగించకుండా కేంద్ర ప్రభుత్వంపై నెట్టి తప్పించుకునేందుకు ప్రయత్నిస్తుందని ఆరోపించారు. రాష్ట్రం ప్రభుత్వానికి రాజ్యాంగం అధికారం ఇచ్చిందని సుప్రీంకోర్టులో మాండమస్ పిటిషన్ వేయాలని సూచించారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లపై కాంగ్రెస్ పార్టీ చేసిన కామారెడ్డి డిక్లరేషన్ను అమలు చేసే బాధ్యతను విస్మరించవద్దని అన్నారు. అన్ని పార్టీల మద్దతుతో ప్రత్యామ్నాయ మార్గాలు వెతికి నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించాలని కోరారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుబాటు యుద్ధం తప్పదని హెచ్చరించారు.
ఈనాటి తెలంగాణ బీసీ ప్రజా సంఘం ముఖ్య కార్యకర్తల సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. వాళ్ళ ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పలు కీలక అంశాలపైన ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ మరి బీసీ రిజర్వేషన్ల పైన ఆడుతున్నటువంటి రాజకీయ డ్రామాలు కళ్ళ కట్టినట్టు కనిపిస్తూ ఉన్నాయి. ఒక పక్క బీసీ రిజర్వేషన్లు ఇచ్చేవాళ్ళు ధర్నా చేస్తారు, ఒక పక్క తెచ్చేవాళ్ళు ధర్నా చేస్తారు. మరి ఇక్కడ మరి మధ్యలో ఎవరిని అడగాలి ఉద్యమకారులు? ఒక టైప్ ఆఫ్ రాజకీయం చేస్తూ బీసీలను మోసం చేస్తూ కాలం గడుపుతూ ముందుకు పోతూ ఉన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తా అంటే ఎక్కడోళ్ళు అక్కడ పాలాభిషేకాలు మీకు తెలియదు కాదు, సంబరాలు చేసుకుంటే మళ్ళీ మళ్ళీ మొదటికి వచ్చి ఈ రిజర్వేషన్ల పేరు ఎత్తకుండా ఓళ్ళు ఢిల్లీలా ఓళ్ళు హైదరాబాద్లా ఈ ధర్నాలు చేస్తూ ఈ కాలక్షేపం చేస్తూ బీసీలను మోసం చేయడానికి బాగా సిద్ధమై ఉన్నటువంటి పరిమాణాలు కనబడతా ఉన్నాయి. ఓ పక్క తెలంగాణ రాష్ట్రంలో బీసీ విద్యార్థులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బడుగు బలహీన వర్గాల విద్యార్థులు స్కాలర్షిప్లు అందక వాళ్ళు అంత తల్లాడిపోతారు. ఫీజులు అందక ఫీజులు రియంబర్స్మెంట్ సీఎం అంటే ఓ మొన్న పెద్ద మనిషి అంటారట, ఫీజులు రియంబర్స్మెంట్ సీఎం అంటే బడ్జెట్ లేదంటారట. అంటే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి దగ్గర ఉన్నటువంటి విద్యాశాఖలనే ఇవాళ నిధులు లేకపోతే వేరే శాఖకు నిధులు ఎట్లా మళ్ళిస్తారు? ఏ విధంగా ఈ ప్రజలను డెవలప్ చేస్తారు?